amaravathi అండి. amaravathi real estateలో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ ఒక ఫ్యాక్టర్ని అయితే కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. ఊరికే ఎమోషనల్గా ఇన్వెస్ట్మెంట్ చేయటం కాదు, ఓవర్ నైట్ ఏదో అద్భుతం జరుగుతుంది అనేది కాదు. ఒక విషయాన్ని అయితే ప్రాపర్గా అర్థం చేసుకోవాలండి. ఒక క్యాపిటల్ని డెవలప్ చేయటం అనేది అది మేబీ 25 ఇయర్స్ పట్టవచ్చు, 50 ఇయర్స్ పట్టవచ్చు. సో ఇప్పుడున్న గవర్నమెంట్ లేకపోతే హెడ్ ఆఫ్ the state లేకపోతే చీఫ్ మినిస్టర్ ఒక్కడే ఈ క్యాపిటల్ని అంతా డెవలప్ చేసేస్తారా? నో అండి, ఇది పెద్ద మిస్కన్సెప్షన్. ఎవరు చీఫ్ మినిస్టర్గా ఉన్నా, ఎవరు రూలింగ్లో ఉన్నా వాళ్ళు చేసేది ఏంటంటే బేస్ను మాత్రమే క్రియేట్ చేయగలరు. ఆ బేస్ మీద క్యాపిటల్ గ్రో అవుతుంది. సో అమరావతిలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి? మిడ్ టర్మా లాంగ్ టర్మా అనేది మీకు క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఎమోషనల్గా హై పైన ప్రైజెస్లో ఇన్వెస్ట్ చేయొద్దు, రైట్ కైండ్ ఆఫ్ ప్రైజ్లో ఎంటర్ అవ్వండి. అది మిడ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి. ఓవర్ నైట్ లేకపోతే 4-5 ఇయర్స్లో క్యాపిటల్ క్రియేట్ అవుతుంది అని అనుకోవద్దు. ఒక చీఫ్ మినిస్టరే మొత్తం అద్భుతం క్రియేట్ చేస్తాడు అనుకోవద్దు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్స్ కూడా మేబీ ఇంకో 3-4 గవర్నమెంట్స్ వరకు కూడా స్పెషల్ ఫోకస్ ఆ ప్రాంతం మీద ఉంటేనే మనం అనుకునే అద్భుతం, అంటే అమరావతిని ఎంత గొప్పగా ఊహించుకుంటున్నామో అది విజబుల్గా కనిపిస్తుంది. సో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ వీటినన్నిటిని దృష్టిలో పెట్టుకొని అమరావతిలో ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you.